వేదంలా ఘోషించే godavari అమరధామంలా శోభిల్లే rajahmundry. వేదంలా ఘోషించే godavari అమరధామంలా శోభిల్లే rajahmundry. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే godavari అమరధామంలా శోభిల్లే rajahmundry. రాజరాజ నరేంద్రుడు కాకతీయులు, తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు. రాజరాజ నరేంద్రుడు కాకతీయులు, తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు. గజపతులు నరపతులు ఏలిన ఊరు, గజపతులు నరపతులు ఏలిన ఊరు. ఈ కథలన్నీ నినదించే గౌతమి హోరు. వేదంలా ఘోషించే godavari అమరధామంలా శోభిల్లే rajahmundry. వేదంలా ఘోషించే godavari అమరధామంలా శోభిల్లే rajahmundry. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే godavari అమరధామంలా శోభిల్లే rajahmundry.